హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని అస ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటున్నాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈవేళ వేగం వంట చేయాలండి. ఒక ఒక వంట అయిపోయింది, ఒక కర్రీ అయిపోయింది, ఇంకో పులుసు ఉందండి. చాలా బాగా చేస్తానండి ఆ పులుసు. ఈ కర్రీ లాస్ట్లో చూపిస్తాను. టైం అయిపోతుందండి, టైం చెప్ చెప్పను, ఎందుకంటే ఫంక్షన్ ఉన్ను అందరూ వెళ్ళిపోతున్నారంటే వెళ్ళిపోతున్నారంటే నేను నాకు ఫోన్ రాగా నేను వెళ్ళిపోయాను. మెచ్యూరి ఫంక్షన్ అండి, కానీ నేను భోజనం చేయలేదండి. మీరు ఏమంటే అనండి అని, ఎందుకంటే టైం అయిపోతుంది వంట చేయాలని భోజనం చేయకుంటాను. గ్లాసు జ్యూస్ తాగేసి వచ్చాను. భోజనం ఏముందండి, మన ఇంట్లో భోజనం చేయొచ్చు. ఈ గిఫ్ట్ ఇచ్చారండి. మాలతి ఆంటీ, మీరేం గిఫ్ట్ పట్టుకెళ్ళారు, మరి తెచ్చిందే చూపిస్తున్నారు, తే తీసుకెళ్ళి చూపించరానంటే మామిడి పండు. మామిడి పళ్ళే మంచిది, మామిడి పళ్ళు టైం కదా, మామిడి పండు ఇచ్చారు. ఓకే, మీరు చూపించరా, ఆకు చెక్క చూపించరా అని మీరు అనొచ్చు. నేను గిఫ్టే కొంటాను. గిఫ్ట్ కొంటానంటే మా వారు అన్నారు, ఎందుకులేమ్మా మధ్యతరగతి కుటుంబం కదా, గిఫ్ట్ కొంటే ఏ ఫోటో గిటో ఎంత ఒక ఐదు వందలు వెయ్యో పెట్టి కొంటావు, అది ఎక్కడో పెట్టేస్తారు, నచ్చుతుందో నచ్చదో. ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసామనుకో, వాళ్ళకి ఏనికైనా కనీసం జడలు అమ్మాయి పువ్వులు ఖర్చు అని వస్తుంది కదా అని మా ఆయన అన్నారు. మా ఆయన అంత బాగా ఆలోచిస్తారండి, నిజమండి ఆలోచిస్తా అన్నారు. అప్పుడు నాకు అవును నిజమే కదా అని చెప్పేసి నేను అని చెప్పేసి వాళ్ళకి ఏదో ఒకటి చెప్పేసాను అనమాట. చెప్పేసి నెమ్మది తప్పుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు, నేను వచ్చేసాను. గిఫ్ట్ ఇచ్చారు. గిఫ్ట్ బాగుంది కదా, గిఫ్ట్ బాగుంది కదా, గిఫ్ట్ బాగోలేదా అనేది కాదు, చిన్నదైన గిఫ్ట్ మనము బాగుంది అని అనాలి. నెక్స్ట్ కొందరు గిఫ్ట్ ఇవ్వరు, చాలామంది ఫీల్ అయిపోతారు, గిఫ్ట్ ఇవ్వలేదు, గిఫ్ట్ ఇవ్వలేదు, గిఫ్ట్. వాళ్ళకి ఎంత సోమత ఉందో అంత సోమత వరకే వెళ్తారు. అలా మనం అనకూడదు, అది కరెక్ట్ కాదు కూడాను. చాలామంది చూస్తాను, బయటనే చూస్తాను వీడియో లాంటి వాళ్ళు. కర్రీ అయిపోయింది, కర్రీకి నాకు చూ పులుసు వస్తుంది, పులుసు చేసి ఇలా అందుకు మనకు మనం ఏం చేసామంటే ఒక వెయ్యి అది మనకు కలిగింది మనము ఇచ్చేసామన్నమాట. ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంత కలిగితే అంత రాపించామన్నమాట. అంతేగాని మనం ఒక్కలము డబ్బులు ఇచ్చిన మాత్రం ఒక్కరు ఇచ్చిన మాత్రం వాళ్ళకి ఏమి అయిపోదండి, చెప్తున్నాను. ఈ గిఫ్ట్ బాగుందా, గిఫ్ట్ బాగుందంటే గిఫ్ట్ బాగుందని మెసేజ్ పెట్టేస్తారు, ఇంక వీడియో చూడరు మరి, అంతే కదా. ఈ మధ్య మామిడి పండు పెట్టారు, మంచిది. ఇప్పుడు అరటి పళ్ళు అయినందుకు మామిడి పళ్ళు బాగుంది. ఇటువైపు మంచి కర్రీ చేశానండి, అటువైపు మంచి పులు పులుసు చేద్దాం. ఆంటీ నువ్వేంటంటే మంచి కర్రీ చేశానని అంటున్నావు, మరి పులుసు చూపిస్తాను అంటున్నావు, కర్రీ ఏం చేసావు అంటే టైం అయిపోతుంది, కర్రీ చేశాను. పులుసు ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు అయి ఎంత అంటే పది నిమిషాల్లో పులుసు అయిపోవాలి. రండి మీకు చూపిస్తాను, కర్రీ లాస్ట్లో చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది కర్రీ కూడాను. పులుసు మాత్రం ఎలా చేస్తాను, నేను ఎలా చేస్తాను, నా స్టైల్ ఎలా చేస్తాను మీకు అలా చూపిస్తాను. రండి వెళ్ళిపోదాం. ఇవి పెట్టేద్దామండి ఇక్కడ, ఇవి వడ్డెందుకు.
ఇవి ఉండాలి. ఇదిగోండి చూపిస్తాను రండి. ఇదిగోండి కానాగర్తలు చేపల పులుసు కోసమండి. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గసగసాల ముద్ద, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నానండి. ఉడుకుతుంది తప్పెల్లాగోండి. ఆయిల్ అన్నీ వేసుకొని ఈ ఆయిల్ తేలిపోవాలండి. తేలాక మనం ఏదైనా వేయాలి. చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి కానాగర్తలు వంద రూపాయలు అండి. పసుపు రాసుకొని చక్కగా కడుక్కొని పసుపు రాసుకొని ఉంచుకున్నాను. కొద్దిగా నాకు ఏంటో కొద్దిగా ఇదిగా ఉన్న కానీ బాగున్నాయి, గట్టిగానే ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఉడకాలి, చూపిస్తాను రండి. చూసారు ఆయిల్ తేలిపోయింది. ఎలాగా ఇలాగ ఆయిల్ తేలిపోతే అన్నీ ఇందులో కుక్ అయిపోయినట్టుగా అండి. అటువైపు మంచి కర్రీ చేస్తున్నానండి, చూపిస్తాను అది కూడా మీకు. చేపల పులుసు మంచి కర్రీ, కానీ ఆ కర్రీ చాలాసార్లు చేస్తానని మీకు నేను చూపించలేదు. ఇప్పుడు మనము ఇదిగోండి జీలకర్ర, ధనియాల పొడి, పసుపు, మసాలా కారం, కల్లుప్పు. ఎందుకంటే నేను పసుపు ముందు చేపల్లో కూడా వేసుకున్నాను, చేపల్లో వేసుకున్నాను కాబట్టి ఇది ఇటువైపు ఉంది. కర్రీ అయిపోయింది, చూపిస్తాను మీకు అది కూడాను. ఇదంతా చూసారా ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చింది. ఇలాంటప్పుడు ఇదిగోండి చూసారా చింతపండు మగ్గు తీసుకొని ఉంచుకున్నాను ఆల్రెడీగా. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కొంచెం నేను ఎలంకాయ అంత తీసుకున్నాను చింతపండు. ఇది పర్ఫెక్ట్గా మనం దీని మీద కొద్దిగా వాటర్ వేసుకోవాలి, చూపిస్తాను. సరిపోతుంది. ఇది ఉడికి ఉడికినప్పటికి మనం ఇంకేమేమి వేయాలి, చేపలు ఎందులో యాడ్ చేయాలి. చాలా బాగుంటుందండి చేపల పులుసు, కానాగర్తలు చేపల పులుసు అండి. అయ్యో కదులుతుంది కదా, పర్వాలే. ఆ తర్వాత మనం ఇంకా చాలా వేయాలండి, చూపిస్తాను, చాలా బాగుంటుంది. లాస్ట్లోన ఇటువైపు కర్రీ కూడా మీకు నేను చూపిస్తానండి. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. ఇదిగోండి చూసారా చక్కగా ఒక పది నిమిషాలు బాగా పులుపు ఆ మసాలాన్ని వేసాం కదా, పట్టించుకోవాలి. ఆ పట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది చేపల పులుసు. నెల్ ఈ ఏంటి కానాగర్తల నెల్లూరు చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏంటి యాడ్ చేసుకుంటామంటే మనం చేపలు యాడ్ చేసుకోవాలి. ఇవి ఇవి యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కటి యాడ్ చేస్తాను నేను. అదిగోండి అలాగా మనము అన్నీ చేపలన్నీను చిన్నవేని, పెద్ద దొరకలేదు. అంత చిన్నలు కాదు, అంత పెద్దలు కాదు. నేనైతే బుర్రలు తీసాను, కట్ చేసాను బుర్రలన్నీ. నేను లోపల పొట్టలోంది కూడా ఇగోండి చూసారా, పొట్ట కూడా విడదీసి తీస్తాను లోపలిది. అలాగైతేనే నాకు ఇష్టం చేపల పులుసు తినాలనిపిస్తుంది. వేస్తాను చూడండి మొత్తం. చూసారా ఎంత బాగుంది. ఇప్పుడే ఇలా బాగుందంటే ఉడికాక ఎంత బాగుంటుంది. మన నెల్లూరు చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు, కానాగర్తల చేపల పులుసు. ఇదిగోండి ఐలో పెట్టకూడదు, మనం సిమ్మిలో పెట్టాలి. ఇటువైపు నేను చూపిస్తాను రండి, ఇది ఇది ఒక్కసారి చూపిస్తాను, సరేనండి, చూపిస్తాను రండి. ఇదిగోండి చూసారా, చేపల పులుసు బాగా ఉడికిపోయింది. అలాంటప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఉడికిపోయింది, పొయ్యి కట్టేద్దాము. చూపిస్తాను రండి. ఇదిగోండి మన నెల్లూరు కానాగర్తల చేపల పులుసు అండి. చాలా నెలలకు చేశానండి, చాలా చాలా నెలలు అయిపోయేవి. పొయ్యి కూడా కట్టేసాను చూడండి చక్కగానే. ఇదిగోండి మరి నెల అయితే ఒకటండి, నేను మర్చిపోయిన వీడియో తీయడం. ఒక్క కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేసానండి, మర్చిపోయినాను. మీరు బెల్లం ముక్క వేసుకోండి. చూసారా ఎంత బాగా ఉడికాయి. మరి నెల్లూరు చేపల పులుసా మజాక. చూసారా ఎంత చిక్కగా జ్యూసులాగా ఇలా దించుకుంటే మరి గడికి ఇంకా చిక్కబడిపోద్దండి. బాగుంది కదా. ఇప్పుడు ఇటువైపు రండి, ఇటువైపు చూపించాను కదా, మరి ఇటువైపు రారుగా, మూత తీద్దాం. ఇది ముందే అయిపోయింది లేండి, చేస్తాను. ఇది చూసారా చూడండి, ఇది పొయ్యి ఎప్పుడో కట్టేసాను చూడండి. ఇది ఆయిల్ చక్కగా తేలిపోయింది చూసారా. ఇది ఏంటంటారు, మన పొట్టేలు కైమ, అంటే మేక కైమ. చూసారా ఎంత బాగుంది చూడండి. మన పొట్టేలు కైమ అంటే కొంతమంది పొట్టేలు అంటారు, కొంతమంది మేక కైమ అంటారండి. మేక కైమ ఇది పావు కేజీ అండి, ఇది ఎక్కువ కాదు, పావు కేజీ. ఓకేనండి చూడండి, ఇంకా చూపిస్తాను, ఇటు రండి. ఇదిగోండి మన నెల్లూరు చేపలు పులుసు, కానాగర్తల చేపల పులుసు సూపర్గా ఉన్నాయి కదా రెండును. ఇంకా ఇంకా చూపియాలండి మీకు. సింపుల్ అండి, సింపుల్, టేస్ట్ ఎక్కువ, ఎక్కువ మనం డబ్బులు కూడా పెట్టుకోక్కర్లేదు. ఇదిగోండి ఎంత బాగుంది చూసారా.
వీడియోతో వస్తాను. మళ్ళీ మంచి ఏదో వంటో లేకపోతే ఏదో చెప్పడమో ఏదో ఒకటి మంచి కాన్సెప్ట్తో వస్తాను. మీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటున్నాను. అలాగే అందరికీ బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము చిన్నవాళ్ళైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నా నమస్కారములు. అందరికీ బాయ్.